హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు. Welcome back to Anasurya vlogs అండి. మీలో ఎంతమంది రోటి పచ్చడి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వచ్చేసేయండి. స్టవ్ వెలిగించేసేసుకోండి, ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి కొన్ని వేసేసుకోండి. వేసుకుని మూత అయితే పెట్టేసేసుకోండి. కంపల్సరీ మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈలోపు మనం 4 టమాటాలు తీసేసుకుని దాన్ని మంచిగా కోసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని వాటిని కూడా మనం పచ్చిమిర్చి వేసుకున్న వాటిలోకి వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా దాంట్లో వేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఈజీగా నలుగుతుంది అందుకని. దీంతోపాటు కొన్ని దొండకాయ ముక్కలు అలాగే కొన్ని వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని కాసేపు మూత పెట్టుకోనండి. 15 మినిట్స్ అనేది కుక్ అవ్వాలి. చూడండి, 95% మనకి కుక్ అయిపోయింది. కొంచెం గట్టి పెట్టి తిప్పుకున్నట్లు చూడండి, చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకా రెండు రోడ్డు దగ్గర ఇప్పుడు రోట్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుని మనం కుక్ చేసి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని కచ్చాపచ్చ దంచేసుకోవాలండి. బాగా మంచిగా దంచుకుంటే ఆ ఉప్పు అనేది కరిగితేనే మనకి తీసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే దొండకాయ ముక్కలు వంకాయ ముక్కలు ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా కచ్చాపచ్చ కచ్చాపచ్చగా నలగొట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చ నలగొట్టుకుంటే ఎక్కువ, నాది చిన్న రోలు కాబట్టి నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉన్నట్లయితే మనకి త్వరగా నలిగిపోద్ది. ఇప్పుడు కొంచెం గట్టి పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే నలగంది ఏమైనా ఉన్నా కూడా కొంచెం పూర్తిగా నలిగిపోద్ది. చూడండి, ఆల్మోస్ట్ మనకి నలిగిపోయింది, మొత్తం ముక్కలన్నీ నలిగిపోయినవి. ఇప్పుడు మళ్ళీ మనకి పూర్తిగా నలగడానికి కొంచెం ఉన్నాయి కదా ముక్కలు, అవన్నీ కొంచెం గిరగిరా తిప్పుతూ ఉంటూ ఉంటూ ఉంటే మనకు ఆ లోపల అడుగున ఉన్న ముక్కలు కూడా మనకు పూర్తిగా అనేది నలిగిపోతూ ఉంటాయండి. ఇలా అయితే చేసుకుని ఊరుకోవాలి మంచిగా. ఇలా అయిపోయిన తర్వాత నాకైతే కొంచెం ఉప్పు అనేది సరిపోలేదు, అందుకే కొంచెం నేను ఉప్పు వేసుకున్నాను. మీ దగ్గర సాల్ట్ ఉన్నా నో ప్రాబ్లం అండి, ఏది అవైలబుల్లో ఉంటే అదైతే వేసేసుకోండి, నో ప్రాబ్లం అండి. దీంట్లోకి మనం జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలి. రోటి పచ్చడిలోకి జీలకర్ర కంపల్సరీ పడాలి అండి. అది పడితేనే మనకి రోటి పచ్చడి అనే టేస్ట్ అనేది వస్తుంది. కంపల్సరీ వేసుకోవాలి. దాని తర్వాత 2 వెల్లుల్లిపాయలు వేసేసుకొని వాటిని కూడా కచ్చాపచ్చ నలగొట్టేసుకోవాలండి. మంచిగా నలిగితేనే ఆ ఫ్లేవర్స్ దాని పచ్చడికి పట్టేసి మనకి కూడా స్మెల్ బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ గిరగిర తిప్పేసేసుకుంటే చూడండి రోటి పచ్చడి లోపు మనం ఒక దోసకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని వాటిని కూడా రోట్లో వేసేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత వాటిని కూడా కొంచెం కచ్చాపచ్చ నలగొట్టేసుకుని మళ్ళీ ఒకసారి రౌండ్గా తిప్పుతూ ఉన్నట్లయితే మనకి మంచిగా మొత్తానికి దోసకాయ ముక్కలు మొత్తానికి ఈ పచ్చడి అనేది ఫ్లేవర్ అనేది పడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకోండి. అలాగే మనం ఏదైతే ఆయిల్లో మనం కుక్ చేసుకున్న ముక్కలు ఉన్నాయో వాటితోనే కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిపప్పు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు వేసుకోండి, కలర్ఫుల్గా బాగుంటుందండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుంటే కొంచెం పూర్తిగా మనకి తాలింపు అనేది కొంచెం బాగా వేగితే చాలా స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వేసేసుకుని దాంట్లోకి ఇంక చూడండి ఎలా అయితే ఆల్మోస్ట్ ఇంకా దోసకాయ పచ్చడి అనేది తాలింపు కంపల్సరీ ఉండాలండి. వేసేసుకుంటే నిజంగా చాలా అని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంకా రోటి పచ్చడి నూరినాక ఇంకా ఎవరైనా ఆగుతామా? అసలు మనసు ఆగిద్దా? ఇంకా ఆగదు. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తామంటే వేడివేడి అన్నంలోకి దోసకాయ చట్నీ వేసేసుకుని కొంచెం ఒక స్పూన్ నెయ్యి తగిలిచ్చి తిన్నారనుకోండి, అబ్బా దీని ముందు చికెన్ కూడా చాలదండి, అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. బాయ్ అండి, బాయ్.